వ్యూవర్స్, మనం వచ్చేసి ఈ యొక్క పాఠంలో ఫ, ష, హ, బ, ష, ళ, క్ష అనేటువంటి అక్షరాలని నేర్చుకోబోతున్నాము. ఈ యొక్క పాఠంలో NOTES అనేటువంటి చూద్దాం. ఈ యొక్క చిత్రాన్ని గమనించండి. పాఠం చిత్రం చూడండి. చిత్రం గురించి మాట్లాడండి. పిల్లలు అంటే విద్యార్థులందరూ తెలుగు తల్లిని పూజిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. అన్ని మతముల వారు ఉన్నారు. ఈ యొక్క బొమ్మలో వచ్చేసి అన్ని మతముల వారు ఉన్నారు. లక్ష్మిని ఇచ్చేటువంటి తల్లి, శుభములను ఇచ్చేటువంటి తల్లి అని వారు కీర్తిస్తున్నారు. పూర్ణ కుంభము కలిగి పాడి పంటలతో ఉన్నటువంటి తల్లిగా తెలుగు తల్లిని భావిస్తున్నారు. ఈ యొక్క చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఇంటికి తాళం వేసి ఆ తాళాన్ని ఒంటె తీసుకు తీసుకుంది. తీసుకొని కోతి రాయి మీద కూర్చొని ఉంది. ఒంటె తాళాన్ని కోతికి ఇచ్చి తెచ్చి ఇచ్చింది. ఇంటి ముందు సింహం వచ్చేసి బాణం పట్టుకొని ఉంది. ఒక బాణమేమో కప్పు పైన దూసుకు వెళ్ళింది. ఇంకో పూల పూల ఇంటి ముందు వచ్చేసి పూల కుండి ఉన్నది. గేమ్లోని భ, ళ, ష, క్ష అక్షరాలకు గోళం చుట్టండి. వీటికి గోళము చుట్టండి. తర్వాత క్రింది బొమ్మలు చూడండి. వాక్యాల్లో ఫ, క్ష అక్షరాలకు గోళం చుట్టండి. సీతాఫలం తీయన, అందని ద్రాక్ష పుల్లన. దీనికి ఈ విధంగా గోళం చుట్టండి. తర్వాత చిత్రం చూడండి. ఇక్కడ ష, ష, ళ అక్షరాలకు గోళం చుట్టండి. కలశం, మేషం, తాళం. ఈ విధంగా గోళం చుట్టండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను చదవండి. ప, ల, బ, ం, స, హ, ళ, క్ష అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. ఒకటవ అక్షరము ఫ, మూడవ అక్షరము భ, ఎనిమిదవ అక్షరము క్ష. ఒకటి రెండు నాలుగు అక్షరాలు కలిపి చదవండి. ఇక్కడ వచ్చేసి లక్ష. ఇక్కడ ఒకటి రెండు నాలుగు అక్షరాలు కలిపి చదివితే ఫలం, రెండు ఎనిమిది అక్షరాలు కలిపితే లక్ష. తర్వాత గళ్ళలో ఫ, భ, ష, హ, ళ, క్ష అక్షరాలని గుర్తించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు వేయండి. ఈ విధంగా రంగు అనేటువంటిది వేయండి. తర్వాత క్రింది పదాలను చదవండి. ఫ, భ, ష, ష, హ, ళ అక్షరాలకు గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, వీటికి ఇక్కడ ఉన్నటువంటి వాటికి ఈ యొక్క అక్షరాలకి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి క్రింది అక్షరాలను కలుపుతూ పదాలని రాయండి. సో గళం, దళం, లక్షం, లక్ష, రక్ష. తర్వాత చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఫలకం, భరణం, హలం. ఈ విధంగా రాయండి. ఈ విధంగా కాపీ రైటింగ్ రాయండి. తర్వాత పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రం గీయండి. రంగులు అనేటువంటి వేయండి. సీతాఫలానికి రంగులు వేయండి. సీతాఫలానికి రంగులు వేయండి.